శివ మహాపురాణంలో 7వ అధ్యాయము సోమనాథుడు. ఇక్కడ ఒక చిత్రం జరిగింది. శంకరుడు చంద్రుణ్ణి నెత్తిమీద పెట్టుకోవడం మంచిదే. అదే సోమనాథ లింగము సా ప్లస్ ఉమా ప్లస్ నాథుడు సోమనాథుడు అనగా పార్వతీదేవి పక్కన ఉన్న కారుణ్యమూర్తి, సశక్తిపరుడు. ఇది ఒక అర్థం. మరొక అర్థం ఉన్నది. సోముడు అనగా చంద్రుడు. సోముడు ప్రార్థన చేస్తాడు, నన్ను ఇంత అనుగ్రహించిన నువ్వు ఉత్తరోత్తర ఎవరు వచ్చినా రక్షించడానికి ఇక్కడే వెలయవలసింది అన్నాడు. అప్పుడు శివుడు అక్కడ జ్యోతిర్లింగమై వెలిశాడు. అందుకే అది స్వయంభు జ్యోతిర్లింగంలో మొట్టమొదటి లింగము. మీకు తెలిసి వెళ్ళినా తెలియక వెళ్ళినా అక్కడికి వెళ్ళి సోమనాథ జ్యోతిర్లింగమును దర్శించుకుంటే దీర్ఘకాలంగా పీడిస్తున్న వ్యాధులు నయం అవుతాయని, భవిష్యత్ జన్మలో చేసిన పాపాల వలన భయంకరమైన కుష్టు మొదలైన వ్యాధులు రావాల్సిన పాపములు ఖాతాలో ఉండిపోయిన అవి భగ్నమైపోతాయని సోమనాథ లింగ దర్శనం చేయాలని మనకి శాస్త్రం చెప్తుంది. సోమనాథ దేవాలయము శ్రీ సర్దార్ వల్లభాయి సారథ్యంలో పునర్నిర్మాణం అయ్యింది. ఈ లింగం మీద కన్నుపడే ఈ సోమనాథ దేవాలయంను పూర్వం ఎందరో ఎన్నో మార్లు ధ్వంసం చేసే మహానుభావుడు, ఉక్కు మనిషి అనిపించుకున్న భారతదేశపు తొలి ఉప ప్రధానిగా పనిచేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పడి సోమనాథ దేవాలయంను పునర్నిర్మాణం చేసి అద్భుతంగా రూపుదిద్దారు. శ్రీశైల క్షేత్రము శ్రీశైలంగా సాక్షాత్తుగా మన ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో వెలిసిన స్వయంభూ భూలింగమూర్తి ఉన్న క్షేత్రము. విశేషించి అష్టాదశ శక్తి పీఠంలో శ్రీశైలంలో ఉన్న భ్రమరాంబిక అమ్మవారు ఒక శక్తిపీఠము. శ్రీశైలం అంత గొప్ప క్షేత్రము. ఆ పరమేశ్వరుడు వెలిసిన కొండ పేరు శ్రీగిరి. మనం ఎవరినైనా గౌరవవాచనంతో పిలవాలని అనుకున్నప్పుడు పక్కన శ్రీకారం చుడతాము. శైలమునకు ముందు శ్రీకారము వ్రాయబడి శ్రీశైలం అయింది. దాని పేరు శ్రీగిరి. శ్రీశైలంలో స్వామి లింగమూర్తి అయి అపురూప రూపిగా ఉన్నాడు. ఉన్నది ఒక పరమాత్మే రెండుగా భాసిస్తున్నాడు. శ్రీగిరి అన్న పేరు రావడానికి సంబంధించి స్థల పురాణం ఒక మాట చెప్పింది. ఒక భక్తురాలు తాను ఒక కొండగా మారాలని కోరుకున్నది కాబట్టే ఆమె శైలంగా మారినది అని చెబుతారు. కానీ దాని తాత్వికమైన రహస్యం వేరు. శ్రీలో షకార, రకార ఈ కారములు ఉన్నాయి. ఈ మూడు అక్షరములు బ్రహ్మశక్తి, రుద్రశక్తి, విష్ణుశక్తి ఈ మూడు శక్తులను తెలియజేస్తాయి. ఈ మూడు శక్తులు ఉన్న కొండ శ్రీశైలము. ఈ మూడు శక్తులు మమేకమైన శక్తి రూపిణి భ్రమరాంబిక. అందుకనే శ్రీశైలం ఒక శక్తిపీఠము. ఆ కొండ మీద అడుగుపెట్టిన వాడు సరస్వతి కటాక్షం కానీ, లక్ష్మీ కటాక్షం కానీ, జ్ఞానమును కానీ నోరు విప్పి అడగనక్కరలేదు. అతనికి కావలసినది ఆ కొండలో నుంచి ప్రసరిస్తుంది. అంత శక్తివంతమైన కొండ శ్రీశైల పర్వతము ఎన్నో ఔషధాలకు అలవాలము. శ్రీశైలము ఎన్నో ఉపాసనలకు అలవాలము. అటువంటి శ్రీశైలంలో పర్వతం మీద పరమశివుడు స్వయముగా వెలిశాడు.
ఆయన అక్కడ వెలయడానికి గల కారణం గురించి పెద్దలు ఒక విషయం చెప్తారు. గణాధిపత్యం ఎవరికి ఇవ్వాలి అని నిర్ణయం చేయవలసి వచ్చినప్పుడు శంకరుడు తన ఇద్దరు కుమారులను పిలిచి ఎవరు భూమండలంలోనంతటిని తొందరగా ప్రదక్షిణం చేసి వస్తారో వారికి గణాధిపత్యం ఇస్తాను అని చెప్పగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గబగబ బయలుదేరి భూమండలంలో ఉన్న దేవాలయాలన్నింటినీ దర్శనం చేసుకుంటూ వస్తున్నారు. గణపతి మాత్రం అలా అన్ని దేవాలయములకు వెళ్ళలేదు. సూక్ష్మంలో మోక్షం అన్నట్లుగా ఆయన నాన్నగారు తల్లిదండ్రులకు చేసిన ప్రదక్షిణం భూమండలంలో చేసిన ప్రదక్షిణంతో సమానము. కాబట్టే నేను మీకే ప్రదక్షిణం చేసి మీకే నమస్కరిస్తున్నాను అని తన తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేశాడు. ఈ విధంగా గణపతి తన బుద్ధి కుశలతను ప్రదర్శించాడు. అప్పుడు శంకరుడు గణపతికి గణాధిపత్య పదవిని ఇచ్చారు. సుబ్రహ్మణ్యుడి కోపం వచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ సుబ్రహ్మణ్యుడిని ఇంటికి రమ్మనమని కోరడానికి వెళ్ళారు. వీరిని చూసి సుబ్రహ్మణ్యుడు 20 క్రోసుల ముందుకు వెళ్ళిపోయాడు. అప్పుడు శంకరుడు మల్లెతీగల చేత చుట్టుకోబడిన ఒక అర్జున వృక్షం కింద కూర్చున్నాడు. అప్పుడు పార్వతీదేవి కూడా వెళ్ళింది. పిల్లవాడు ఎలా ఉన్నాడు అని శంకరుడు సుబ్రహ్మణ్యుడు ఉన్న చోటుకు వెళ్ళి కొడుకును బుజ్జగించాడు. ఆయన అలక తీరిపోయింది. ఆయన మహాజ్ఞానిగా నిలబడ్డాడు. శ్రీశైలంలో పరమేశ్వరుడు ప్రతి అమావాస్య నాడు వెళ్ళి దర్శనం చేసి వస్తూ ఉంటాడు. ప్రతి పౌర్ణమి నాడు అమ్మవారు వెళ్ళి దర్శనం చేసి వస్తూ ఉంటుంది. పిల్లవానికి దగ్గరలో ఉన్నామని అనిపించుకోవడానికి అక్కడే ఉంది. సుబ్రహ్మణ్యుని చూసుకుంటూ ఆ మల్లె చెట్టు కిందికి వచ్చాము కదా అని అక్కడే వెలిశారు. మనం అలక చేతనో అజ్ఞానం చేతనో మన శరీరంను చూసుకొని భగవంతునికి దూరం అవుతున్నాము. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరకు తానే వెళ్ళిపోతానని చెప్పి వచ్చి పరమశివుడు శ్రీశైలంలో కూర్చున్నాడు. శ్రీశైల మల్లికార్జునుది ధూళి దర్శనము. మీరు మీ ప్రదేశం నుండి శ్రీశైలం వెళ్ళే లోపల ఎంతో అశౌచకమునకు లోనవుతుంది మీ శరీరము. ఆ బట్టలతో కొండ మీదికి వెళ్తారు. మీరు శుభ్రపడి దర్శనానికి వెడితే ఆయన కొద్దిగా చిన్నబుచ్చుకుంటాడంట. మీరు ఆ క్షేత్రంలోకి వెళ్ళగానే అశౌచంతో కూడిన శరీరంతో గుడి దగ్గరికి వెళ్ళి ధూళి దర్శనమునకు వచ్చామని చెప్పి లోపలికి వెళ్ళి ఈ మట్టి కాళ్ళతో మోకాళ్ళ మీద కూర్చొని మట్టి చేతులతో శివలింగంను ముట్టుకొని శివలింగం మీద తల తాటిస్తే పరమేశ్వరుడు పొంగిపోయి సర్వకామ్య సిద్ధిని ఇస్తాడట. దీన్ని ధూళి దర్శనం అంటారు. శ్రీశైలంలో కాబట్టి శ్రీశైలంలో ధూళి దర్శనం చెయ్యాలి. అసుర సంధ్య వేళలో నంది వాహనం భూమండలం మీద నుండి వెళుతుంది. అటువంటి సమయంలో పరమాత్మ శ్రీశైల పర్వతం మీద ఒకసారి దిగుతాడు. అంత పరమ పవిత్రమైన సమయంలో శ్రీశైల దేవాలయంలో కూర్చొని శివాష్టోత్తర శతనామావళి చదువుకున్నట్లయితే అక్కడ దిగిన పరమాత్మ అది చూసి ఆయనను అన్ని పేర్లు పెట్టి పిలిచినందుకు ఎంతగానో సంతోషిస్తాడు. జన్మ చరితార్థం అయిపోతుంది. చెంచులు చెవిటి మల్లన్న అని అరుస్తూ ఉండేవారు. చెమిటి మల్లన్న అంటే ఆయన పొంగిపోతున్నాడట. శ్రీశైలంలో పరమేశ్వరుడు తన భక్తుల కోరికలను తీర్చడానికి ఒక తండ్రిగా వచ్చి కూర్చున్నాడు. శ్రీశైల స్వామి వారిని దర్శించడానికి వచ్చిన వారి గోత్రనామములు ప్రత్యేకంగా ఒక చిట్టాలో వ్రాయమని అమ్మవారు గణపతికి చెప్పింది. అందుకే శ్రీశైలం వెళితే తప్పకుండా సాక్షి గణపతి దగ్గర ఆగాలి. లోపలికి వెళ్ళి మన గోత్రం పేరు చెప్పుకోవాలి. గణపతి మన గోత్రనామాలు చిట్టాలో రాసుకుంటారు. శ్రీశైలంలో శిఖరేశ్వరం ఉంది. అక్కడకు నువ్వులు పట్టుకెళ్ళి నంది విగ్రహం దగ్గర పోస్తారు. పూర్వకాలంలో శివాలయంలో చరనంది ఉండేది. పూర్వం రోజులలో ఇప్పుడున్నంత వైద్య సదుపాయం ఉండేది కాదు. శివాలయం, విష్ణువాలయం తప్పకుండా ఉండి తీరేవి. ఎవరైనా గర్భిణికి అనుకోకుండా నొప్పులు వస్తే పట్నానికి తీసుకువెళ్ళడానికి అవకాశం లేకపోతే అంతరాలయం మూసేసి ఉన్నా కూడా పరిగెత్తుకుంటూ అర్చకుడి దగ్గరికి వెళితే ఆలయ ప్రధాన ద్వారం తీసేవారు. ఆ బాధపడుతున్న గర్భిణి ఇల్లు ఎటువైపు ఉన్నదో అటువైపు చరనందిని తిప్పేవారు. ఆ చరనంది అటు తిరగగానే అటువైపు బాధపడుతూ ప్రసవం జరగకుండా ప్రాణాలు పోతాయేమో అని అనుకున్న వాళ్ళకి కూడా ఎందరికో సుఖప్రసవాలు జరిగేవి. అందుకే అనేక శివాలయంలో చరనంది ఉండేది. శిఖరేశ్వరంలో కూడా మనం ఈశ్వరుని పొందలేక పడుతున్న బాధ నుంచి విముక్తి కావడానికి నువ్వులు వేసి తిప్పి శిఖరం చూడాలి. కానీ యథార్థమునకు శిఖరం నంది శృంగంలోంచి కనపడదు. మీరు భావన చేస్తూ కళ్ళు తెరిచి అక్కడ చూడాలి. ఈ కన్నులు తెరిచి నంది శృంగంలోంచి చూస్తుంటే జగురు రంగులో ఉన్న శ్రీశైల మల్లికార్జుని ఆలయ గోపురం మీద ఉన్న త్రిశూలంతో కూడి మెట్లు మెట్లుగా ఉన్న శిఖరం మీకు కనపడాలి. అలా కనపడిన వాడికి ఒక పునర్జన్మ ఉండదు. అందుకే శిఖరేశ్వర దగ్గర పరమాత్మ ఒక పరీక్ష పెట్టాడు. ఒకసారి అమ్మవారు, ఏమండి, శిఖరేశ్వరం దగ్గరికి వచ్చి నందిని తిప్పి శిఖరం చూస్తే ఇక పునర్జన్మ లేకుండా మోక్షం ఇచ్చేస్తారా అని. అప్పుడు శంకరుడు, శ్రీశైలం వచ్చిన వారందరికీ మోక్షం ఇవ్వను, ఎవరికి ఇస్తానో నీకు చూపిస్తాను అని ఆయన ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంను స్వీకరించారు. ఒక వృద్ధ బ్రాహ్మణుడిగా పార్వతీదేవి వచ్చింది. ఇద్దరు ఆ శిఖరేశ్వరం దగ్గరికి వచ్చారు. మెట్లు ఎక్కుతున్నారు. నంది శృంగంలోంచి చూస్తున్నారు. కిందికి దిగిపోతున్నారు. ఈశ్వరుడు అక్కడ చిన్న ఉబిని సృష్టించాడు. అందులో వృద్ధ బ్రాహ్మణుడు దిగిపోతున్నాడు. ఆ ఒడ్డున ఉన్న వృద్ధ బ్రాహ్మణుని మాయన దిగిపడిపోతున్నాడు, అందుకని ఎవరైనా ఒకసారి చెయ్యిచ్చి పైకి లాగండి అన్నది. అందరూ గబగబ వచ్చి చెయ్యి ఇవ్వబోయారు. అప్పుడు ఆమె, మీలో పాపం లేని వారు పైకి లాగండి అంది. అప్పుడు ప్రతివాడు తాను ఏదో పాపం చేసి ఉండకపోతున్నా అనుకొని వెనక్కి వెళ్ళిపోయారు. ఆ సమయంలో అటుగా ఒక వేశ్య కిందికి దిగుతుంది. ఆవిడ వేశ్య అని అందరూ అంటున్నారు.
ఆవిడ దిగుతూ వచ్చి నేను లాగుతాను అన్నది. అప్పుడు పార్వతీదేవి, ఏమమ్మా, అందరూ మాకు పాపం ఉంది అని వెళ్ళిపోతున్నారు. వాళ్ళ పాపం కంటే నీ పాపం గట్టిది కదా. అటువంటి అప్పుడు నువ్వు నా భర్తను ఎలా లాగుతావు అని అడిగింది. అప్పుడు ఆవిడ శ్రీశైల శిఖర దృశ్య పునర్జన్మన విద్యతే. అమ్మా, నేను ఇప్పుడు శిఖర దర్శనం చేశాను. మోక్షం రావాలంటే పాపం లేదు, పుణ్యం లేదు, రెండు సున్నా అయిపోతేనే కదా మోక్షం. ఇప్పుడు నా ఖాతాలో పాపం లేదు, పుణ్యం లేదు, అందుకని లాగుతున్నాను, నేను అర్హురాలని అంది. ఈవిడకు విశ్వాసం నిజంగా ఉన్నది, ఈవిడకు మోక్షం ఇస్తున్నాను అని శివుడు పార్వతికి చెప్పాడు. నంది శృంగంలో నుంచి చూడడం కాదు, అక్కడ ఉన్నది తన తల్లిదండ్రులని నమ్మినవాడు ఎవరో వానికి మాత్రమే మోక్షం ఇవ్వబడుతుంది. కాబట్టి శ్రీశైల క్షేత్రంలో అడుగుపెట్టిన వాడికి తాను తన తల్లిదండ్రుల దగ్గర ఉన్నాననే భావన ఉండాలి. ఈ భావన పరిపుష్టమై మీరు శ్రీశైలం వెళితే అక్కడ ఎనలేని సౌభాగ్యం కలుగుతుంది. ఓం నమః శివాయ.